హలో అండి, బ్లౌజ్కి చాలామందికి షేపు అండ్ అలాగే షేప్ పట్టి ఎలా వేసుకోవాలో తెలియదు. చెప్తాను చూడండి. ఇప్పుడు మామూలుగా బ్లౌజ్ మీరు కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఆది బ్లౌజ్లో ఎలా ఉందో అలా చూసుకోవాలి. తర్వాత నేనైతే అక్కడ చూడండి టక్స్ పెట్టుకోవడానికి నేనైతే పైన లెంత్ ఎంత ఉందో చూసుకొని అంత పెట్టుకోవాలి. నేను ఒకటిన్నర లేదా రెండించులు అలా పెట్టుకుంటాను. అంటే లెంత్ అనేది తక్కువ ఉంటేనేమో ఒకటిన్నర పెట్టుకుంటాను, ఎక్కువ ఉంటే రెండించులు పెట్టుకుంటాను. తర్వాత సైడ్ అనమాట. ఈ సైడు టక్స్లు అనేవి కింద ఆ పైనుంచి క్రాస్గా వచ్చింది కదా సైడు, ఆ క్రాస్ దగ్గర నుంచి ఎలా పెట్టుకోవాలంటే మొత్తము మూడించులు తీసుకోవాలి. అంటే లావుగా నైన్ ఇంచ్ తొమ్మిది ఇంచులు నడు సంక లూజు తొమ్మిది ఇంచులు ఉండే వాళ్ళకైతే మూడు ఇంచులు పెట్టుకోవాలి. సంక లూజు తొమ్మిది పైన ఉండే వాళ్ళకైతే మూడు పావు ఇంచు తీసుకోవాలి. అలాగా మూడు మూడు ఇంచులు నేనైతే చూసుకున్నాను. చూసుకొని అక్కడి నుంచి ఒక టక్స్ పెట్టుకున్నాను. అక్కడి నుంచి పక్కకి మళ్ళీ ఇంకొక టక్స్ అనమాట. రెండు ఇంచులకు ఒక టక్స్ పెట్టుకోవాలి. టక్స్ పెట్టుకొని చూడండి అక్కడికి ఒక లైన్ వేసుకోవాలి. నేను నార్మల్గా అయితే అలాగే స్టిచ్ చేసుకుంటాను, మీకు చెప్పాలి కాబట్టి నేను అలాగ లైన్ వేసి చూపిస్తున్నాను. ఎందుకు మనం అలా పట్టుకుంటే ఆటోమేటిక్గా అర్థమైపోయిద్ది మనకి. అర్థమై చూడండి అక్కడి నుంచి టక్స్ అనేది పట్టుకుంటే మనకు అర్థమైద్ది. తర్వాత ఒక టక్స్కి ఒక టక్స్కి మధ్యలో ఒకటిన్నర ఇంచ్ అనేది గ్యాప్ ఉండాలన్నమాట. ఈ టక్స్కి ఆ టక్స్కి మధ్యలో ఒకటిన్నర ఇంచు గ్యాప్. తర్వాత దీనికి మధ్యలో ఇటు సంఖ దగ్గర ఒక టక్స్ పెట్టాం కదా, దానికి మధ్యలో ఒకటిన్నర ఇంచ్ అనేది గ్యాప్ చూసుకొని అక్కడ వరకు మనము టక్స్ అనేది లాక్కోవాలి. నేనైతే నాలుగు టక్స్లు అయితే పెట్టుకుంటాను. చాలామంది మూడు టక్స్లు అయితే పెట్టుకుంటారు. నేనైతే నాలుగు టక్స్లు పెట్టుకుంటాను. ఎందుకంటే చూడండి షేప్ పట్టి ఇక్కడ తీసాం కాబట్టి ఇటు సైడ్లో అనేది నాలుగో టక్స్ అనేది నేను తీస్తాను. అప్పుడు తీసినప్పుడే నాకు బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా ఉండిద్ది అని చెప్పి నాకు నేర్పించిన వాళ్ళైతే చెప్పారు. నేను ఇంకా అలాగే స్టిచ్ చేస్తూ వచ్చాను. మూడు టక్స్లు నేను ఎప్పుడు పెట్టలేదు అలాగనమాట. తర్వాత ఇక్కడ కూడా ఎంత పెట్టుకోవాలంటే ఒక రెండు ఇంచులు ఒక రెండు ఇంచులు గ్యాప్ వదులుకొని మిగతాది మొత్తం టక్స్కి పెట్టేసుకోవాలి. చూడండి అలా టక్స్కి అయితే పెట్టుకోవాలి. మొత్తం ప్రతి ఒక్క టక్స్కి పావించు పావించు అంటే పాదం ఖర్చు పాదం ఖర్చు చూసుకొని వేసుకోవాలి. కానీ మెయిన్ టక్స్ ఏదైతే ఉందో అది మాత్రము ఒక రెండించులు అనమాట. అంటే అటు ఒక ఇంచు ఇటు ఒక ఇంచు వచ్చేలాగా చూసుకొని అలా టక్స్లు అనేవి పెట్టుకోవాలన్నమాట. చూడండి ముందుగా ఇప్పుడు మెయిన్ టక్స్ అనమాట. రెండించులు పెట్టాం కదా, ఒక్కొక్క ఇంచు వచ్చింది. అక్కడి నుంచి పొడవు ఎంత పెట్టుకోవాలంటే చూడండి పొడవు అయితే రెండున్నర ఇంచు పెట్టుకోవాలి. చూడండి మెయిన్ టక్స్ పొడవు రెండున్నర ఇంచు, సైడ్ టక్స్ కూడా పొడవు రెండున్నర ఇంచే పెట్టుకోవాలి. నార్మల్గా చూడండి రెండున్నర ఇంచు పెట్టుకోవాలి. ఇది ఎలా వచ్చిందో చూడండి, పఫ్ అనేది ఎలా లేచిందో. ఆది బ్లౌజుల్లో కొంతమందికి మూడు ఇంచులు పెడతారు. అంటే కొంచెం లావు ఉండేవాళ్ళు అలాగే పొడవు ఉండే వాళ్ళకి మూడు ఇంచులు పెట్టుకుంటారు. మనము కస్టమర్స్ ఏంటంటే ఒక్కొక్కసారి మాకు అంటే రౌండ్గా కావాలి, మాకు అలా వద్దు, ఎక్కువ షేప్ పెట్టద్దు అని చెప్తారు. అలాంటి వాళ్ళకి రెండున్నరే పెడతాను. లేదు నాకు షేప్ కావాలనే వాళ్ళకి మూడు ఇంచులు అయితే పెట్టుకోవాలి మనము. అది ఇంకా మెయిన్ టక్స్ అది. తర్వాత సైడ్ వచ్చింది కదా, మనం ఉక్సులు కాజాలు వేసుకుంటాం కదా, అక్కడ ఒక టక్స్ వచ్చింది కదా, ఆ టక్స్ దగ్గర కూడా రెండున్నర ఇంచు పెట్టుకోవాలి. తక్కువ కావాలంటే రెండు ఇంచులు పెట్టుకోండి. అంటే ఆది బ్లౌజ్ని పట్టి చూసుకోండి మీరు వాళ్ళు ఎంత పెట్టుకున్నారని చెప్పేసి, అప్పుడు కరెక్ట్గా కుదిరిద్ది అనమాట. ఇక్కడ మెయిన్ ఇంకా తర్వాత చంక దగ్గర ఉండే టక్స్కి చెప్పాను కదా, దానికి మాత్రం రెండించులు గ్యాప్ ఉండాలి. మిగతా అన్నిటికీ ఒకటిన్నర ఒకటిన్నర ఇంచు గ్యాప్ ఉండేలాగా చూసుకోవాలి. ఇంకా నాలుగో టక్స్ కూడా ఇంకా పాదం ఖర్చు ఉంటే సరిపోయిద్ది మనకి. పాదం ఖర్చు ఉండేలా చూసుకొని ఒక రెండించుల గ్యాప్లో టక్స్ అనేది వేసుకోవాలి.
అప్పుడు మనకి బ్లౌజ్ అనేది కప్పులాగా రౌండ్గా బాగా వచ్చిద్ది. చూడండి ఎంత బాగా వచ్చిందో, చాలా బాగా వచ్చింది కదా. ఇలా మీరు ట్రై చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి, నేను కామెంట్లో ఖచ్చితంగా చెప్తాను. లేకపోతే ఇంకొక వీడియో క్లారిఫైగా చేయడానికి ట్రై చేస్తాను. ఇప్పుడు షేప్ పట్టి అనమాట. చూడండి, షేప్ పట్టీకి నేను ఎన్ని వేస్తానంటే మొత్తం నాలుగు, మెయిన్ క్లాత్ ఒకటి, చూడండి వెనకాల లైనింగ్ ఒకటి, దాని లోపల మళ్ళీ ఇంకొకటి వేసాను, చూపించాను మీకు. ఇప్పుడు మూడు మూడు ఉన్నాయి అందులో. మెయిన్ మెయిన్ క్లాత్ ఒకటి, ఇంకా లైనింగ్ ఒకటి, లోపల ఇంకొక లైనింగ్ అయితే వేశాను. ఎందుకంటే ఈ షేప్ పట్టి మెయిన్ కింద పట్టి అనేది మనకు లూజ్ లూజ్గా ఉంటే అప్పుడు అంటే చూడ్డానికి బాగోదు, అసహ్యంగా ఉండిద్ది, బయటకు వచ్చింది అనమాట. అందుకని చెప్పేసి నేను అక్కడ మెయిన్ ఒక నాలుగు నాలుగు అంటే నాలుగు క్లాత్లు వేస్తే స్టిఫ్గా అనేది ఇక్కడ పట్టేసినట్టుగా వచ్చేసిద్ది. అందుకని నేను నాలుగు వేసుకుంటాను. ఇప్పుడు ఇందులో మూడు ఉన్నాయి. పైన పెట్టేసి ఒక పాదం ఖర్చు పాదం ఖర్చు పెట్టుకొని ఒక పావు ఇంచు పెట్టుకొని పైన కుట్టుకోవాలి. చూడండి, అలా అయితే కుట్టుకోవాలి. కుట్టుకొని తర్వాత మనం అది ఇలాగ గోళ్ళతోటి ఇట్లాగా మనము దాన్ని ఏం చేయాలంటే ఇలాగా సైడ్కి గీరాలన్నమాట. అట్లా చేస్తే ఏంటంటే మనం కుట్టేటప్పుడు బయటకు రాకుండా ఉండిద్ది కుట్టు అనేది. తర్వాత చూడండి, ఇప్పుడు లైనింగు లైనింగ్ నేను ఎలా పెట్టానో చూసుకొని అదే షేప్లో లైనింగ్ అయితే పైన పెట్టుకోవాలి. దానిపైన చాలామంది షేప్ పట్టీలు ఎలా పెడతారంటే ముందుగానే రెడీ చేసుకొని ఊరికి అటాచ్ చేసేస్తారు. అలా చేస్తే ఫిట్టింగ్ ఏంటంటే అంత పర్ఫెక్ట్గా కుదరదు నాకు తెలిసి. ఇలా అయితే బాగుండిద్ది, కొంచెం టైం పట్టిద్ది. టైం పట్టినా ఫినిషింగ్ నీట్గా ఉంటే కస్టమర్ ఎవరైనా మన దగ్గరికి ఎత్తుక్కుంటూ వస్తారు కాబట్టి ఇలాగైతే ట్రై చేయండి. నేనైతే ఇలాగే చేస్తాను. ఒక పాదం ఖర్చు కుట్టు కుట్టుకొని తర్వాత దాన్ని మొత్తం అలా గీరుకొని ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఫోల్డింగ్ చేసి పైన మళ్ళీ పాదం ఖర్చు ఉండేలాగా అలాగా ఒక కుట్టు అనేది పైన వేసుకోవాలి. చూడండి, ఒక కుట్టు అనేది వేసుకొని తర్వాత ఇందాక మనము లోపలికి ఫోల్డింగ్ చేసి గీరాం కదా, ఇప్పుడు దాన్ని అలాగే పట్టుకొని ఇప్పుడు మళ్ళీ ఇటు సైడ్ నుంచి ఒక కుట్టు అనేది వేసుకోవాలి దానిపైన. ఇప్పుడు చూడండి, మళ్ళీ ఒకసారి అంటే ఇలా మెత్తటి క్లాతులు కాటన్ క్లాతులు అయితేనేమో ఒకసారి గీరిన వెంటనే అది ఫోల్డింగ్ పడిపోయిద్ది. ఇలాంటి క్లాతులు ఏంటంటే ఎత్తుకుంటూ ఉంటాయన్నమాట. పైన కుట్టు అనేది పైకి వచ్చేసిద్ది. ఆ కుట్టు అనేది లోపలికి ఉండాలి, లోపలికి ఉండాలి. ఈ మెయిన్ ఈ లైనింగ్ అనేది ఇలా పైకి ఉండాలన్నమాట. పైకి వచ్చేలా చూసుకోవాలి. చూడండి, అది లోపలికి ఫోల్డింగ్ చేసేసి ఇంకా ఇప్పుడు మనం ఏదైతే షేప్ పెట్టామో అక్కడి నుంచి కరెక్ట్గా ఆ స్టిచ్ పక్కనే పడేలా చూసుకోవాలి. పాదం ఖర్చు కాదు, కరెక్ట్గా కుట్టు పక్కనే పడేలా చూసుకోవాలి. మనం జాయింట్ చేసాం కదా, దాని పక్క నుంచే కుట్టు పడేలాగా వెనకాల చూసుకుంటూ కుట్టుకోవాలన్నమాట. ఆ కుట్టు అనేది బయటకుందో లోపలికుందో అని చెప్పేసి చూసుకోవాలి. నాకు దారం కట్ అయిపోయింది, అందుకని చెప్పేసి మళ్ళీ నేను దారం ఎక్కించుకుంటున్నాను. ఇలాగనమాట. ఇలా కుట్టుకున్నారంటే బ్లౌజ్ పర్ఫెక్ట్గా కుదిరిద్ది, ఎలాంటి ప్రాబ్లం ఉండదు. ట్రై చేయండి, కొంచెం లేట్ అయినా పర్లేదు. మనకి మనకి స్టిచ్చింగ్ అనేది నీట్గా పర్ఫెక్ట్గా ఉంటే కస్టమర్స్ ఆటోమేటిక్గా ఒక రూపాయి ఎక్కువ అడిగినా కానీ ఇస్తారు.
అందుకనేది మనం ఏంటంటే ఫాస్ట్గా కుట్టాలని చెప్పేసి ఎలాగంటే అలా కుట్టేసామంటే మాత్రం కస్టమర్స్ ఒక్కసారి వాళ్ళకి మన మీద బ్యాడ్ ఇంప్రెషన్ పడిపోయిందంటే బాగా కుట్టరని చెప్పేసి ఇంకా వాళ్ళు అస్సలు ఇవ్వరు మనకి. అందుకని కొంచెం లేట్ అయినా పర్లేదు, నిదానంగా నీట్గా కుట్టండి, అప్పుడు బాగుండిద్ది. చూడండి ఇప్పుడు ఇలాగైతే కుట్టుకుంటే ఇప్పుడు నీట్గా చూడడానికి అసలు చూడండి ఎంత బాగుందో, ఫిట్టింగ్ ఫిట్టింగ్ కూడా కరెక్ట్గా కుదురుద్ది. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, ఏమైనా డౌట్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి, రిప్లై మాత్రం ఇస్తాను.